అందరికీ నమస్కారం. ప్రస్తుత సమాజంలో మెయిన్ స్ట్రీమ్ పేపర్లు కానీ టీవీలు కానీ, అంటే శాటిలైట్ టీవీలు కానీ, మెయిన్గా పబ్లిష్ అవుతున్న పేపర్లు కానీ రెండుగా చీలిపోయినాయి. అవి ఏంటంటే కుల ప్రాతిపదికన లేకపోతే పార్టీ ప్రాతిపదికన చీలిపోయినాయి. ఈ ప్రస్తుత తరుణంలో social media ఒకటే ప్రభావవంతంగా నిజాయితీగా నిలబడగలదని భావిస్తున్న ప్రస్తుత తరుణంలో సోషల్ మీడియాలో కూడా అమ్ముడుపోయే మనస్తత్వం వచ్చేసి అవి కూడా కొన్ని పార్టీలకు కొమ్ము కాసే విధంగా తయారైపోయినాయి. ఈ పరిస్థితిలో ప్రతి వ్యక్తి కూడా ఒక
social media యాక్టివిస్ట్గా తయారయ్యి
వాళ్ళ వంతుగా వాళ్ళు సమాజ హితం కోరే వ్యవహారాల్లో, సమాజానికి ఉపయోగపడే వ్యవహారాల్లో వాళ్ళ పాత్ర వాళ్ళు పోషిస్తారో, వాళ్ళ బాధ్యత వాళ్ళు నిర్వర్తిస్తారనే ఉద్దేశంతో నేను ఒక కొత్త కాన్సెప్ట్తో మీ ముందుకు వస్తున్నాను. మీ సొసైటీలో ఎక్కడికి పోవద్దు, మీ చుట్టుపక్కల కానీ, మీ కాలేజీలో కానీ, మీ ఆఫీస్లో కానీ, మీరు ప్రయాణిస్తున్న సమయంలో మీకు దారిలో కానీ ఏవైనా అవకతవకలు కానీ అన్యాయాలు కానీ ఏమైనా కనపడితే ప్రభుత్వ పరంగా కానీ లేకపోతే వ్యక్తుల పరంగా కానీ అవి మీరు ఏమైనా వీడియో తీసి మాకు పెట్టగలిగితే మా యూట్యూబ్ ఛానల్లో మేము అట్లా ప్రసారం చేస్తాం. మీకు కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తున్నాను. ఆ నెంబర్ ప్రకారం కామెంట్లో కూడా నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి మీ పేరు, ఊరు, మీ ఫోన్ నెంబరు, ఆ మూడే, ఇంకేం అవసరం లేదు. ఆ మూడు నాకు వాట్సాప్ చేయండి. నేనే స్వయంగా మీతో మాట్లాడి మీకు ఎట్లా పంపించాలి ఏంటి, మీకు దీనికి ఖర్చు ఏమి ఉండదు. మీ సెల్ ఫోన్ సరిపోద్ది. మీ ఇయర్ ఫోన్స్, మీకు కెమెరా ఉన్న సెల్ ఫోన్ ఉంటే మీకు ఇయర్ ఫోన్స్ ఉంటే సరిపోతాయి. ఇయర్ ఫోన్స్ లేకపోయినా కొంచెం గట్టిగా చెప్తే సరిపోద్ది. కాబట్టి ఈ కాన్సెప్ట్ మీరు ఉపయోగించుకోండి. ఎందుకంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. సాయి ధరమ్ తేజ్ అనే వ్యక్తి, చిరంజీవి గారికి పవన్ కళ్యాణ్ గారికి మేనల్లుడు ఉన్నాడు కదా, అతను ఒక చిన్న పోస్ట్ పెట్టాడు. ఏంటి, చిన్న ట్వీట్ చేశాడు అంతే. ఒక వ్యక్తి, ఒక బ్యాచ్, ఒక ముగ్గురు నలుగురు కుర్రోళ్ళు కలిపి సొసైటీకి చీడపురుగులాగా దాపరించి ప్రతి ఒళ్ళు కామెంట్ చేస్తారు లేడీస్ని సెక్షువల్గా వాళ్ళ అంగాంగాల వర్ణింతం, చిన్న పిల్లకాడ నుంచి ముసలమ్మ వరకు వీళ్ళకి శాడిస్టులకి తయారయ్యారు. పోనీ వాళ్ళు ఏమన్నా ఈ చిన్న కుటుంబాల నుంచి వచ్చారా అంటే పెద్ద ఉన్నతమైన కుటుంబం, వాళ్ళ ఫాదర్ ఐఏఎస్ ఆఫీసరు, ఇంత పేరు ప్రణీత్. వీడు ఒక చిన్న పిల్లని వాళ్ళ తండ్రి వయసు ఉన్న 40 సంవత్సరాల వయసు ఉన్న తండ్రినేమో కూడా వాళ్ళిద్దరికీ కూడా అక్రమ సంబంధం అంటగట్టి వీడు ఇష్టం వచ్చినట్టు వీడు మాట్లాడతాడు. ఆ చిన్న ట్వీట్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ముఖ్యమంత్రులకి, ఉప ముఖ్యమంత్రులకి ట్వీట్ చేసి పోలీసు అధికారులు కూడా వాళ్ళకి ట్యాగ్ చేస్తే ఏమైందంటే అది ఆ ప్రణీత్ తీసుకొచ్చి అరెస్ట్ చేసి లోపల వాడయ్యారు.
అంత ప్రభావం చూపుతుంది. ఈరోజు social media అంత ప్రభావవంతమైంది. ఈ social media దుర్వినియోగం కాకుండా ఉండాలంటే ప్రజలే, ప్రతి వ్యక్తి కూడా ఒక సైనికుడు మాదిరి పని చేయవలసిన పని ఉంది. దానికి మా వంతుగా మీరు పంపిన దానికి మా కామెంట్లు ఏమీ జోడించం. యాజ్ it ఈజ్గా పలానా వ్యక్తి పలానా ఊరు నుంచి పంపించారు అని చెప్పి మాత్రం మేము చెప్పి అది మేము ప్రచురిస్తాం. దానికి ఏంటంటే మీరు నిజాయితీగా వాస్తవంగా జరిగింది ఎక్కడ జరిగిందో అది పట్టుకురండి తప్ప ఎవరియో పట్టుకొచ్చి క్లిప్లు అయ్యి దయచేసి పెట్టవద్దు. ఇది ఉపయోగించుకోండి. ఇది ఒక కొత్త ప్రయత్నం, వినూత్న ప్రయత్నం. ఇది డెఫినెట్గా సక్సెస్ అవుతుందని చెప్పి నేను భావిస్తూ మా వంతుగా రేపు నుంచి మేము చేస్తున్న పబ్లిసిటీ ఏంటంటే మా కార్యక్రమం ఒకటే, మైనర్ల వయసు తగ్గించండి. 18 సంవత్సరాలకు మైనార్టీ తీర్థం కాదు, కనీసం 14 సంవత్సరాలు వచ్చేటప్పటికి మైనార్టీ కంప్లీట్ అయిపోయినట్టే అనే కాన్సెప్ట్తో రేపు ఇంకో వీడియోతో మీతో కలుద్దాం. మీకు కింద నెంబర్ పెడతాను, నా పేరు పెడతాను. ఆ ఫోన్ నెంబర్కి ఒక వాట్సాప్ ద్వారా మాత్రమే మీ ఫోన్ నెంబరు, పేరు, ఊరు తెలియజేయండి. మీరు ఎట్లాగ వీడియో పంపించాలనేది సమస్తం నేను కానీ మా టీం మెంబర్స్ కానీ తెలియజేస్తాం. ఉంటాను. RAMANUJARAO, జై హింద్.